కేసీఆర్ గారు దాదాపుగా ఎనభై వేల కోట్లు పెట్టి రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి తొమ్మిది సంవత్సరాల్లోనే ప్రపంచ రికార్డు స్థాపించి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే, ఇలా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుట్రవని దాన్ని మేడిగడ్డ దగ్గర బాంబులతో వేల్చేసిండ్రు. ఇక్కడ పక్కనున్న హుజూరాబాద్, హుజూరాబాద్లో ఒక గ్రామం ఉంటుంది వీణవంక మండలంలో తనుగుల అని. తనుగుల మీద మానేరు వాగుంటది, తనుగుల పక్కపొంటి. ఆ మానేరు వాగులో రైతులకు వెయ్యి ఎకరాలకు నీళ్లు అందాలని ఇరవై నాలుగు కోట్లతోని చిన్న చెక్ డ్యామ్ కడితే, ఈ జాగ్రత్తగా వినాలి మీరు, దొంగల చేతికి తెలంగాణ ఎట్లా పోయిందో మీకు అర్థం కావాలి. ఇరవై నాలుగు కోట్లతోని చెక్ డ్యామ్ కట్టి రైతులందరికీ కూడా నీళ్లు ఇప్పియాలని చెప్పేసి కేసీఆర్ గారు ఇరవై నాలుగు కోట్లతో చెక్ డ్యామ్ కడితే రాత్రికి రాత్రి పెద్దపల్లి నుంచి కాల్వ శ్రీరాంపూర్ నుంచి బాంబులు తెచ్చుకొని, ఓదెల నుంచి బాంబులు తెచ్చుకొని బాంబులన్నీ డ్యామ్ కింద పెట్టి డ్యామ్ను బాంబులతో వేల్చేస్తే డ్యాంలో ఉన్న నీళ్ళన్నీ కిందికి పోతే ఉసుక తేలింది. ఆ ఉసుకను తీసుకొని లారీలల్లా మోస్తున్న దొంగలు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు.
చదువుకున్న మేధావి, సంస్కారవంతుడు అనుకున్నాం, కానీ ఇంత దిగజాడు మాటలు మాట్లాడతారని మేము అనుకోలే. రాజకీయ లబ్ధి కోసం ఓట్ల గురించి ఆర్ఎస్ ప్రవీణ్ గారు కాళేశ్వరంలో కాంగ్రెస్ వాళ్ళు బాంబులు పెట్టి పేల్చిండు అని దిగజాడు రాజకీయాలు మాట్లాడుతుంటే అసహ్యం వేస్తున్నది. చదువుకోనోడు రాజకీయవేత్త ఏదో మాట్లాడిండు ఏదో చెప్పిండు అని అంటే అర్థం ఉంటుంది కావచ్చు, దాని గురించి ఇది ఉంటుంది, పట్టించుకోరు. చదువుకున్న ఒక ఐపీఎస్ సీనియర్ ఆఫీసరు గతంలో నువ్వు ఎన్ని విమర్శలు చేసినాయి ఇదే మీడియా సమావేశాలలో మీడియా సమావేశాలలో కేసీఆర్ మీద కానీ ఫోన్ ట్యాపింగ్ల మీద కానీ ఎన్నో విషయాలలో ఎన్నో మాట్లాడినావు. ఆఖరికి ఆఖరికి ఉష్క దందాలలో ఎస్సీల మీద అక్కడ ఎక్కి లారీలు ఎక్కించినప్పుడు కూడా నువ్వు మాట్లాడినావు. అటువంటి వాడివి ఇవాళ కాళేశ్వరంలో బాంబులు పెట్టినని మాట్లాడుతుంటే ప్రజలు అసహించుకుంటున్నారు. ఆ పద్ధతి మార్చుకోండి, మీ యొక్క సంస్కృతి మార్చుకోండి. వాళ్ళంటే దొంగలు, కేసీఆర్ కేటీఆర్ వీళ్ళందరూ కూడా వారి రాజకీయ లబ్ధి గురించి కోట్లు సంపాదించడానికి రిడిజన్ల పేరుతోటి కోట్ల రూపాయలు దొండుక తిన్న దుర్మార్గులని గతంలో మీరు మాట్లాడారు కదా, వాటిని విస్మరించి అలా మేం బాంబులు పెట్టామని మాట్లాడటానికి మీకు నోరెట్లొచ్చింది? ఆ పద్ధతి మార్చుకోండి. ప్రజలు మిమ్మల్ని నమ్మకనే అది కూలింది కాళేశ్వరం, దాంతో మిమ్మల్ని పక్క కూర్చోబెడితే ఇవాళ మళ్ళా ఓట్ల గురించి మాట మాట్లాడటం మంచి పద్ధతి కాదు. అది పద్ధతి మార్చుకోండి అని గౌరవంగా చదువుకున్న వ్యక్తి కాబట్టి మీకు గౌరవంగా చెప్తున్నా.